ఏమండి, పొడవు మూడు వందల అడుగులు. ఈ విభాగానికి సమయం పదిహేను నిమిషాలు. మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు రెండు గంటల ముప్పై నిమిషాలుగా కోర్టులో ప్రవేశపెట్టాలి, రెడీగా ఉండాలి. కంటిన్యూషన్ గా ప్రదర్శన ఉంది. మొదటి జతకి పూజా కార్యక్రమం, మిగతా వారంతా కూడా మీరున్నటువంటి చోటని పూజా కార్యక్రమం పూర్తి చేసుకుని రావాలి. జతకి జతకి ఎలాంటి సమయం ఇవ్వకూడదు. ప్రతి పోటీలో ఏ విధంగా అయితే పాల్గొంటున్నారో అదేవిధంగా క్రమశిక్షణ పాటించి ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనాలి. Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు మీ సీటు తీసుకోవాలండి. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా. కర్ణ భీమా కర్ణ మూడవ జతగా పోటీకి రావాలి.
అన్నా అన్నా
ఆశీస్సులతో కె హనుమంత్ గారు, ఈదుగంపల్లి, గద్వాల జిల్లా.
అన్నా అన్నా ఇక్కడ రండి.
మందకల్ తిరుమల ఆశీస్సులతో ముజ్జారం, జోగులాంబ గద్వాల జిల్లా.
అన్నా అన్నా అను అన్నా.
ఆరో జతగా రావాలి. లక్ష్మీ నరసింహస్వామి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా. పదవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శక్తి శ్రీనివాస చౌదరి గారు, సిఎస్ఆర్ బుల్స్, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. దాదా వస్తుంది. మొట్టమొదటి జతగా. ఓకే, రెండు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి.
బ్రతం జోసఫ్ తండ్రి ఆశీస్సులతో ఏఎం బిల్స్ పోపూరు ఆదినారాయణ గారు, గోపాల మిత్ర, తుర్లపాడు, చంద్రపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామనే రత్నాచౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా.
అన్నా మీరు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగల హరిబాబు గారు, రజక, అంగళూరు గ్రామం, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఆర్ బుల్స్ పెరవల్లి బ్రదర్స్ గౌరవ ఏలూరు స్వామి ఆశీస్సులతో గౌరవ శాసనసభ్యులు పర్చూరు అనంతరం
అన్నా అన్నా మీరు ఒక్కరు ఉండండి అన్నా.
ఐదవ పోటీకి రావాలి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జగన్ సింహ తుర్లపాడు, చంద్రపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. తల్లి ఆశీస్సులతో బి సిద్ధయ్య గారు, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. ఓకే, మొత్తం పది జతలండి. నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, సిఎస్ఆర్ బుల్స్, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. దాదా రోస్తం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి.
అన్నా ఒకసారి చదువు అన్న. చదువు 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 డ్రా లిస్ట్ చదువు.
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శన కావాలి.
అరే అశోక్ ఆ వంద, అరే అశోక్ ఇట్రా వంద. మీకు ఇబ్బంది లేదు, ఎన్ని కావాలంటే తీసుకోండి. ఇక్కడ సుబ్బారావు గారి ఇంటి దగ్గర ఫోన్ చేయొచ్చు.
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, సిఎస్ఆర్ కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. దాదా రుస్తం. రెండో జతగా శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామిని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగల హరిబాబు గారు, రజక, అంగలూరు ఈపూరు మండలం పల్నాడు జిల్లా కంబైండ్ వారు. మూడవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల సాయికుమార్ రెడ్డి గారు, చెన్నూరు, కడప జిల్లా, భీమా కర్ణ. నాలుగవ జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఐదవ జతగా శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఆర్ పీవీఆర్ బుల్స్ పెడవల్లి బ్రదర్స్ గౌరవ ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ శాసనసభ్యులు పర్చూరు వారి ఆశీస్సులతో అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. ఆరవ జతగా ఈదమ్మ తల్లి ఆశీస్సులతో కె హనుమంత్ గారు, ఈడుగంపల్లి, గద్వాల్ జోగులాంబ, గద్వాల్ జిల్లా. మందకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు, విద్యారం, జోగులాంబ, గద్వాల్ జిల్లా కంబైన్ జత. ఏడవ జతగా బ్రదర్స్ జోసెఫ్ తంబి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, గోపాల్ మిత్ర, తొర్లపాడు మండలం, తొర్లపాడు చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఎనిమిదవ జతగా రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జయంత్ సింహ, తొర్లపాడు చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. తొమ్మిదవ జతగా శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సుపల్లి, ఉయ్యాల మండలం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్ధయ్య గారు, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి. పదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిలుకూరి నాగేశ్వరరావు గారు, గౌరవ గొట్టిపాటి రవికుమార్ యూత్, జే పంగులూరు జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా. మొత్తం పది జతలండి.
ఏం బాబాయ్ బాబాయ్ టోకెన్ తినొస్తాడు.